హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ ప్రసాదంలా సేమియా పాయసం అండి. దేవునికి నైవేద్యంలాగా సమర్పించడానికి నేను సేమియా పాయసాన్ని అయితే సిద్ధం చేస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక బౌల్లో కాస్త నెయ్యి వేసుకొని, ఆ నెయ్యి కరిగిన తర్వాత దాంట్లో జీడిపప్పులు అలాగే బాదం పప్పులు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి మంచిగా వేయించుకోవాలండి. ఇవన్నీ రంగు మారాలి. నేతిలో వేయించిన ఈ బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ ఎంత టేస్ట్గా ఉంటుందో, అందుకనే నేను క్వాంటిటీ ఎక్కువగా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసేసుకొని నెయ్యిలోకి మళ్ళీ ఇక్కడ నేను కిస్మిస్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే నెయ్యిలోకి నేను ఒక కప్పు వరకు సేమియాని తీసుకుంటున్నానండి. మనకి బాంబినో వర్మిసెల్లి అని దొరుకుతుంది కదా, నేనైతే దాన్ని వాడుకుంటున్నాను. దాన్ని మంచిగా రంగు కొద్దిగా మారేంత వరకు లైట్గా వేయించుకుంటున్నానండి. ఇది ఆల్రెడీ రోస్టెడ్ నేను తీసుకున్నాను. మళ్ళీ దాన్ని లైట్గా అలా వేయించేసుకొని తీసి ఇంకొక గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు వర్మిసెల్లి తీసుకున్నాను కాబట్టి అందుకు మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను, సరికి సరి అన్నట్టుగా. అలాగే నీరు మరిగిన తర్వాత నేను ముందుగా మనము సేమియాల్ని వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని మంచిగా ఇవి ఒక ఉడుకు ఉడకాలండి, లేదంటే పలుకు పలుకుగా ఉంటాయి. అందుకని ఒకసారి మంచిగా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం నెక్స్ట్ చక్కెరని యాడ్ చేసుకుందామండి. నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను కాబట్టి దానికి సమానం క్వాంటిటీలోనే మళ్ళీ ఒక కప్పు వరకు చక్కెరని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూసారా ఎంత బాగా సేమియాలు అయితే ఉడికిపోయాయని. ఇప్పుడు ఆ ఒక కప్పు చక్కెరని నేను ఇక్కడ వేసుకుంటున్నానండి. షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. మనము ఏ కొలతతో అయితే తీసుకుంటామో సేమ్ అదే కొలతతో తీసుకోవడం వల్ల, ఎందుకంటే మళ్ళీ మనము దీంట్లో పాలు యాడ్ చేస్తాం కాబట్టి చక్కెర తక్కువ వేసుకుంటే చప్పగా ఉండి అంత రుచిగా ఉండదండి. తీపి ఎప్పుడు మంచిగా తీయగా ఉంటేనే బాగుంటుంది. అందుకే నేను కొంచెం క్వాంటిటీ చక్కెర సరికి సమానంగా వేసుకున్నానండి. ఇదంతా చక్కెర మంచిగా కరిగి అందులో ఉడికేసిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న నట్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. అలాగే కాస్త యాలకుల పొడి. మనం దీన్ని నైవేద్యంగా సమర్పిస్తున్నాం కాబట్టి నైవేద్యాలకు ఎప్పుడు పచ్చకర్పూరం అనేది యాడ్ చేసుకోవాలి. ఆ పచ్చకర్పూరాన్ని కూడా తీసుకొని ఇలా నలిపేసి ఇందులో యాడ్ చేసేసి ఒకసారి కలిపి నేను మూత పెట్టి పక్కన పెట్టేశానండి. పాలు ఎప్పుడు కూడా మనం ఈ సేమియా పాయసంలో యాడ్ చేసేటప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత కాచి చల్లార్చిన పాలు కానీ కాస్త వేడిగా ఉన్న పాలు కానీ యాడ్ చేస్తే భలే రుచిగా ఉంటాయన్నమాట. అందుకని నేను సేమియాలు ఉడికించిన తర్వాత కాసేపు పక్కన పెట్టేసి తర్వాత అంతా ఒక మోస్తారుగా చల్లారిన తర్వాత పాలు పోసుకుంటాను. ఇలా పాలు వేసేసుకొని మనము ఫస్ట్ భగవంతునికి నైవేద్యం కోసం చేసాం కాబట్టి భగవంతునికి నైవేద్యంగా పెట్టేసి తర్వాత మేము తిన్నామన్నమాట. ఎంత బాగుందో, నిజంగా చాలా టేస్టీగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. ఎలా ఉందన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Please subscribe.